గౌరవ సభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి గారు. ఇస్తారు.
హలో అధ్యక్ష, ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ గురించి అధ్యక్ష నా యొక్క ప్రశ్న, ఇన్ఛార్జ్ మినిస్టర్ని పెట్టినరు, దానికి ఏమైనా చట్టబద్ధత ఉందా? ఎప్పుడన్నా అసెంబ్లీ తీర్మానం చేసి ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్ని పెట్టాలా? దీని ద్వారానే ఫండ్ని కాన్స్టిట్యూషన్లో డిస్ కాన్స్టిట్యుయెన్సీలో డిస్ట్రిబ్యూట్ చేయాలనే ఏదైనా ఆ విధమైన చట్టం ఏమైనా చేసిండ్రా అధ్యక్ష? ఎందుకు చెప్తున్నా అంటే ఎస్డిఎఫ్ ఫండ్ గురించి ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్ ఒక పర్టికులర్ కాన్స్టిట్యుయెన్సీలో ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు? ఇప్పుడు పది కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కేటాయించింది. ఎందుకు చెప్తున్నా అంటే అధ్యక్ష, ఉదాహరణకు మా దగ్గర రాజీవ్ గృహకల్ప అనే ఒక సముదాయం ఉంది. ఇక్కడి నుంచి ఇక్కడ ఒక పద్దెనిమిది వందల ఫ్లాట్స్ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించిండ్రు. ఇప్పటి వరకు కూడా అక్కడ నీళ్ళు ఇయ్యని పరిస్థితి అక్కడ ఉంది. వాటికి నీళ్ళు ఇయ్యాలంటే మేము ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి పెట్టుకుంటే ఏ విధమైన మాకు అంటే పిలుపు వచ్చి దాన్ని అక్కడ ఏ విధంగా అమలు చేయాలనో చెప్పట్లేదు. అదేవిధంగా అనేక రైల్వే ఆర్యూబీలను ఆర్ఓబీలతోటి మా ప్రాంతం ఇబ్బంది పడుతుంది. దానికి ఏ విధంగా ఇన్ఛార్జ్ మంత్రి గారు స్పందించి వాటికి ఎట్లా అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే అధ్యక్ష, ఎట్లా ఫండ్ శాంక్షన్ చేస్తారు? ఒక కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యేని కన్సల్ట్ చేయకుండా ఏ విధంగా మనకు ఈ యొక్క ఫండ్ని ఆ యొక్క ప్రాంతంలో ఖర్చు పెడతారు అనే దానిపైన నాకు అనేక డౌట్లు ఉన్నాయి అధ్యక్ష. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఒక గవర్నమెంట్ కాలేజ్ ఉంది. దాంట్లో పదిహేను వందల మంది డిగ్రీ చదువుతున్నారు, పన్నెండు వందల మంది ఇంటర్మీడియట్ చదువుతున్నారు. అక్కడ బిల్డింగ్ లేని కారణంగా షిఫ్ట్ పద్ధతిలో వాటిని నడిపించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి దయచేసి నాకు ఈ ఫండ్ని, ఎందుకంటే మేము అక్కడ ఎన్నుకోబడ్డాం కాబట్టి మేము మంత్రివారి మంత్రివర్యులకు మేము విన్నపించుకోగలుగుతాము. ఆయన మా యొక్క ఈ యొక్క విన్నపాన్ని మన్నించి మాకేదైనా వర్క్ చేసి పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఎవరో ఇచ్చిన దానికి ఏ విధంగా ఒక డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగ్ కూడా పెట్టకుండా ఈ ఫండ్ని శాంక్షన్ చేసి వాటిని అంటే వాటిని ఒట్టిగానే పాడు చేయడం కంటే ఒక కన్సల్టేషన్ ప్రకారంగా ఇస్తే బాగుంటుంది అనేసి మా ఉద్దేశం అధ్యక్ష. Thank you.